Hello everyone, welcome back to Visakha Homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇది మనకి ప్రజెంట్ ఎండాడలో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ని నేను మీకు కంప్లీట్గా ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్ ఎంత, ఇది ఏ ఫేసింగు, ఏ ఫ్లోర్లో ఉంది అనేటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మొత్తం అన్ని మీకు వివరించడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు మమ్మల్ని డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అయితే ఇది మనకు వచ్చేసి ఎండాడలో అయితే ఎండాడ హైవేకి మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ రేంజ్లో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అయితే ఉందండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి 101 అనమాట. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 101, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్. ఇది చూస్తే ఇదంతా హాల్ అనమాట. ఇప్పుడు మనకు మీరు చూసింది హాల్కి అటాచ్ చేసినటువంటి ఒక కామన్ బాత్రూమ్ అనమాట. ఇప్పుడు మీరు చూడబోతున్నారు ఇది. ఇదంతా కామన్ బాత్రూమ్. దానిపైన ఉన్నటువంటి ఒక చిన్న ర్యాక్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ కామన్ బాత్రూంలో ఒక వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్ని అయితే మనకి ఇక్కడ యూజ్ చేయడం జరిగిందనమాట. ఇది బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ యొక్క బెడ్రూమ్లో 2 విండోస్ ఉన్నాయన్నమాట. మంచి వెంటిలేషన్ అయితే ఈ యొక్క ఫ్లాట్కి అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఇది మనకి ప్రజెంట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మనకు వచ్చేసి 10 ఇయర్స్ ఓల్డ్ అనమాట. 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ ఇది. దీనికి ఓన్లీ దీన్ని మనకి ధర ఎంత ఉందంటే ప్రజెంట్ వచ్చేసి మనకి 28 ల్యాక్స్ అండి ఇది. కొంచెం మనం మాట్లాడుకుంటే కొంచెం ఒక 25 వరకు మనకి వచ్చే నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకి ఉన్నాయన్నమాట. వాళ్ళు చెప్పడం అయితే మనకి 28 ల్యాక్స్కి మనకి పోస్ట్ చేయమని చెప్పేసి మనకి వాళ్ళు చెప్పడం జరిగింది. కూర్చొని మాట్లాడుకుంటే 25 వరకు సెట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది మనకి ఎండాడ హైవేకి అయితే చాలా దగ్గర, 1 కిలోమీటర్ డిస్టెన్స్ రేంజ్లో అయితే మనకి ఉంటుంది. అక్కడ మనకి ఆ మోర్కి కూడా జస్ట్ ఒక 200 మీటర్స్లో అక్కడ ఎండాడ దగ్గర మోర్ షాపింగ్ ఏదైతే ఉందో దానికి 200 మీటర్స్లో డిస్టెన్స్ రేంజ్లో అయితే కూడా మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంటుందన్నమాట. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇచ్చారు. కానీ ఫస్ట్ బెడ్రూమ్కి అయితే మనకి ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్స్ అయితే మనకి ఇవ్వలేదు. తర్వాత ఏంటంటే ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ ఏదైతే ఉందో దానికి మనకి బాల్కనీ అయితే ఉందండి. ఆ బాల్కనీ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది సేమ్ ఫస్ట్ బెడ్రూమ్లో ఉండలాగే ఇక్కడ కూడా 2 విండోస్ అయితే ఇచ్చారు. ఇది చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ అండి. ఒక స్పేసియస్ బాల్కనీ అని చెప్పొచ్చు దీన్ని. ఇదండి బాల్కనీ. ఆ తర్వాత ఏంటంటే రెండు బెడ్రూమ్స్లోని కూడా మనకి ప్లేవుడ్ వర్క్తో కబోర్డ్ వర్క్ అయితే మనకి కంప్లీట్గా చేయడం అయితే మీరు ఈ వీడియోలో మీరు పూర్తిగా గమనించవచ్చు అనమాట. ఆ ఫ్లాట్కి అయితే ఎటువంటి కంప్లైంట్స్ గట్రా ఏం లేవండి, ప్రాబ్లమ్స్ అవి లేవు. మనకు వచ్చేసి ఈ ఫ్లాట్కి సంబంధించి ఒక car parking and bike parking facility ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ వాటర్ ఇష్యూ కానీ ఎలక్ట్రిసిటీ ఇష్యూ కానీ గట్రా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవన్నమాట. మీకు నచ్చినట్లయితే కనుక మీరు వెంటనే మమ్మల్ని అప్రోచ్ అయినట్లయితే దీన్ని మీకు అమ్మే ప్రయత్నం అయితే చేస్తామన్నమాట. ఇది చూస్తే ఇదంతా కిచెన్ అండి. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్తో కూడినటువంటి ఇది అంతా కిచెన్ అనమాట. ఈ కిచెన్ కూడా అటాచ్ చేసి మనకి ఒక బాల్కనీ అయితే ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఈ కిచెన్లోని కూడా ఏంటంటే మనకి కబోర్డ్ వర్క్స్ కూడా ఇందులో కంప్లీట్గా మనకి చేయడం అయితే ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. చూడండి, ఇదంతా కిచెను ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారనమాట. ఇది కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ. దీని ఒక వాష్ ఏరియా కింద కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇదండి వీడియోకి సంబంధించినటువంటి వివరాలు. మరిన్ని వివరాలకి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you very much.